మా ప్రకృతి వ్యవసాయ క్షేత్రము కంచిరేపల్లి గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఇక్కడ సమగ్ర వ్యవసాయ ప్రకృతి వ్యవసాయ విధానము, సేంద్రియ వ్యవసాయము, న్యాచురల్ ఫార్మింగ్. ఇక్కడ ఆవులను పెంచడము, ఇక్కడ మామిడి తోట, ఈ తోటలో రావి చెట్లు, మామిడి, మునగ, నేరేడు, వేప, కొబ్బరి, ఉసిరి, కదంబం, చాలా రకాల చెట్లు పెంచడము. తర్వాత భూగర్భ జల సంపద, ఇక్కడ బావిలో ఇలా ఇది ఒక 40-50 ఫీట్ల బావి. ఇక్కడ భూగర్భ జల సంపద పెంపడం కోసము ఇది గరిష్టంగా నీటి మట్టంతో ఉంది. ఈ బావి చెట్టు, వేప చెట్లు కానీ, సీతాఫల చెట్లు కానీ, కానుగ చెట్లు. తర్వాత ప్రతి రైతు వ్యవసాయం క్షేత్రంలో కనీసం 10% నీటి వ్యవస్థ, అంటే బావి కానీ, నీటి కుంటలు కానీ, వాటర్ షెడ్ మేనేజ్మెంట్, నీటి కుంటలు కానీ ఏర్పాటు చేసుకోవాలా. అట్లా ఏర్పాటు చేసుకుంటే అక్కడ భూగర్భ జలము చాలా నిలబడుతుంది. అలా నిలబడిన జలం ఒక 2-3 సంవత్సరాలు కరువు వచ్చినప్పటికి కూడా ఈ కుంటలో ఇలా ఉన్న జలము భూగర్భం ఇంకి చుట్టుపక్కల బావులు కానీ, బోర్ బావులు కానీ రీఛార్జ్ అవుతాయి. తర్వాత ఇక్కడ మత్స్య సంపద, చేపల సంపద కూడా, మత్స్య సంపద కూడా అభివృద్ధి చెందడం జరిగింది. ఈ నీటి కుంటలో కొర్రమీను, బంగారు తీగ, రకరకాల అటువంటి చేపలు పెంచడం జరిగింది. తర్వాత ఇక్కడ వరి పంట, తర్వాత మామిడి, తర్వాత నేరేడు, పనస, ఉసిరి ఇవన్నీ ఉంది. ప్రధానంగా ఇక్కడ మామిడి, వరి పంట, తర్వాత చేపలు, తర్వాత ఆవులు, ఎద్దులు, ఇలా అన్ని సంపద, జల సంపద, మత్స్య సంపద, వన సంపద, పశు సంపద అన్నీ పెంచడం జరిగింది. ఇలా ప్రతి రైతు వాళ్ళ పొలంలో ఇలా జల సంపద కూడా ఖచ్చితంగా ఈ ఇక్కడ వాటర్ షెడ్ మేనేజ్మెంట్ చిన్న కుంట మాదిరి ఏర్పాటు చేసుకుంటే అలా జలం కూడా అభివృద్ధి చెంది పంటలకు ఎండాకాలం కూడా యాసంగిలో కూడా ఇక్కడ ఈ తోటలకు కానీ, పంట పొలాలకు కానీ, ఆరుతడి పంటలకు కానీ ఈ నీటి ఇబ్బందులు రాకుండా కాపాడుతుంది. అందుకోసం రైతులు ఖచ్చితంగా ఇలా జల సంపద కూడా ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటూ ఇట్లు KVR ABCDEF farming files by KVR YouTube channel. జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై బసవన్న.